నర్సంపేట పట్టణం warangal జిల్లా మహాలక్ష్మి కళ్యాణలక్ష్మి పథకాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేస్తూ నర్సంపేటలో మహిళలు నిరసన చేపట్టారు. బీఆర్ఎస్ మహిళా విభాగం ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను 2 సంవత్సరాలు గడిచినా అమలు చేయలేదని ఆరోపించారు. ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు కళ్యాణలక్ష్మి కింద తులం బంగారం ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఉన్నప్పుడు ప్రతి పెళ్లి చేసుకున్న మహిళకు లక్ష ఆసరాగా 1,00,116 రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఉన్న ప్రభుత్వం కూడా కళ్యాణ లక్ష్మి ఇస్తూ తులం బంగారం కూడా ఇస్తామని వాగ్దానం చేశారు. గతంలో 2 సంవత్సరాలు జరిగింది, ఏ ఒక్కరికి కూడా తులం బంగారం ఇచ్చిన వాగ్దానాలు లేవు. ఇదే కాకుండా వారి గ్యారంటీలలో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్క మహిళకు 18 సంవత్సరాలు కలిగి ఉన్న వారి అందరికీ 2500 రూపాయలు మంజూరు చేస్తామన్నారు. ఇంతవరకు ఇవ్వలేదు. అది కూడా 2500 రూపాయలు ఒక మహిళకు కూడా మంజూరు చేయని ప్రభుత్వం ఇది. ఇదే కాకుండా చదువుకున్న పిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు. అది కూడా 2 సంవత్సరాలు అయితే ఏ ఒక్క మహిళకు కూడా వర్తించింది లేదు. ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క వాదాని మీద కూడా నిలబడని ప్రభుత్వం ఈ గ్యారంటీలు ఈ వాగ్దానాలు చెప్పడం ఎందుకండి? ఇవన్నీ చెప్పినచో నెరవేర్చి చూపించాలి. ఏనాడు ఇవన్నీ ఈ ప్రభుత్వం ఈనాడు కాదు మంజూరు చేస్తారనేది కూడా నమ్మకం లేదు. హాస్పిటల్లో డెలివరీ అయిన ప్రతి ఒక్క మహిళలకు కేసీఆర్ కిట్ అనేది ఇచ్చి అది కూడా వారికి 3000 రూపాయల చొప్పున కూడా వారు డెలివరీ అయినప్పుడు ఆసరాగా 3000 రూపాయలు ఇచ్చారు. అవి కూడా కేసీఆర్ కిట్ లేదు, మంజూరు లేదు, 3000 రూపాయలు లేవు. ఇలాంటి ఎన్నో ఎన్నో ఉండి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎన్నో ఎన్నో ఇచ్చారు. అలాంటి ఏమీ లేకుండా ఇలాంటి దొంగ మాటలు కబుర్లు చెబుతూ ఈ ప్రభుత్వం గడుపుతుంది. అదే కాకుండా ఇప్పుడు నిరుద్యోగులకు ఆటో తోలుకునే వాళ్ళకు కూడా 500 రూపాయలు ఇప్పుడు ఇస్తామన్నారు. అవి లేవు. 5 లక్షల రూపాయలు వారికి ఇస్తామన్నారు. అవి లేవు. 2 సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో మాటలు తప్ప, దొంగ మాటలు తప్ప ఇలాంటి ఇచ్చిన వాగ్దానాలు ఏవి నెరవేర్చుకోరని అందరి జనాలు అందరికీ తెలిసిపోయింది కూడా. రాబోయే ప్రభుత్వం టీఆర్ఎస్ వస్తేనే ఇవన్నీ మనకు అనుకునే విధంగా మన పేద ప్రజలకు అందరికీ అనుకూలంగా మన కేసీఆర్ గారు ఉంటేనే అన్నీ అమలు జరుగుతాయని అందరికీ నమస్కారం.
కాంగ్రెస్ ప్రభుత్వము మహిళల పట్ల అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చింది. 2 సంవత్సరాలు అవుతుంది మహిళలకు వాగ్దానాలు ఇచ్చి. కళ్యాణ లక్ష్మి అనే చెక్కులు ఈరోజు పంపిణీ చేస్తున్నారు మాధవరెడ్డి గారు. తులం బంగారమే ఎటుపోయింది మహిళలకి? పేదింటి ఆడబిడ్డకు తులం బంగారం ఎంత ఆసరవుతుంది ఒక్కొక్క ఆడబిడ్డకి. అలాగే 18 సంవత్సరాలు పైబడిన మహిళలకు నెలకి 2500 ఇస్తామని చెప్పిళ్ళు. అక్కకు, చెల్లికి, అమ్మకు, కుటుంబంలో ఎందరు ఉంటే అందరికి ఇస్తామని చెప్పిళ్ళు. అవి కూడా ఆ వాగ్దానం కూడా నెరవేర్చలేదు. నెరవేర్చకుండా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్లో ఓటు కోసం వస్తున్నారు. మా మహిళల పట్ల ఇచ్చిన వాగ్దానాలన్నీ ప్రతి ఒక్కటి నెరవేర్చాలని కోరుకుంటున్న ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని.